పొద్దున్న లేచా మచ్చా, మస్తుగా రెడీ మచ్చా, నెత్తిపై బొట్టు మచ్చా, రచ్చ మొత్తం మందే మచ్చా, మిసాన్ని మలేద్దాం, లుంగి నీ పైకెత్తేద్దాం, తలపై బొన్నా ఎత్తి పెట్టి చెయ్యెత్తి అమ్మకి దండం పెట్టి షురూ చేద్దాం మామ మన తెలంగాణ బోనాల్ బోనాల్ బోనాల్. నెత్తి మీద బోనం పెట్టి అమోరల్లే కదులుతుంటే, డప్పు మొత్తం మోగుతుంటే, శివసత్తులు ఊగుతుంటే, ఉరువడ పోరగాళ్ళు తినుమారు ఆడి పాడి తగివుకి చిందులేసి పిల్ల జిల్లాతోని సాగ తెలంగాణ బోనాల్ బోనాల్ బోనాల్.
మొక్కి మొక్కి దండం పెట్టు, పెద్ద పెద్ద తొట్లు కట్టు, తప్పుడోళ్ళ ఆట కట్ట. మొక్కి మొక్కి దండం పెట్టు, పెద్ద పెద్ద తొట్లు కట్టు, తప్పుడోళ్ళ ఆట కట్ట. అరే పోరగాళ్ళ ఊపు చూస్తే కెవ్వు కేకలే, ఊరు వాడ వంకపోతే బోనాల జాతరే. బోనాల్ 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 మన జాతి ఆనవాళ్ళు. బోనాల్ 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 మన భక్తి పరవళ్ళు.
అమ్మోరికి దండం పెట్టే చల్లగా దీవించంటూ కోటి మొక్కులు మొక్కి కష్టాలన్నీ చెప్పుకున్నాం. కళ్ళు బుట్టు పక్కన పెట్టి మేక కూర అంచున పెట్టి చుట్టాలందరూ కూర్చొని పుల్లగా దావతు చేసుకుని కష్టాలన్నీ మర్చిపోయి ఆనందాల్ని పంచుకొని మస్తు మస్తు ఎంజాయ్ చేసే తెలంగాణ బోనాల్ బోనాల్ బోనాల్.
కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, బిల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనకదుర్గమ్మ కట్టమైసమ్మ లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ రేణుకలమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం మైసాచి గుమగుమ గుమగుమ, ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ, నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా, నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర దండకనకర, డిల్లెం పల్లెం డంగ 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 డండనకర.
ఇల్లం బల్లం బంగారు సూలం బల్కంపేట ఎల్లమ్మ బంతుల హారం, దిల్లెం బల్లెం ఊదిత ధూపం, నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం, ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం, రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా. పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను పంపం, జగ్గులు జత జమిడికలు చేసెను ధూమ్ధాం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం దిల్లం పల్లెం హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాకం, ఆరగించి దీవించు సత్తెన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి. మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్, మాయమ్మ డోలు డోల్, మైసమ్మ డోలు డోల్, గాలి ధూళినే సోకకుంట చూడు డోల్.
సిగమూగుతున్నది జగమంతా శివ సత్తులాటలే నెల అంతా, తొలి బోనమెత్తుకొని జనమంతా తిరణాల తీరుగా ఒక వింత, తిరణాల తీరుగా ఒక వింత. యాపాకు తోరణం మురిసింది, ప్రతి ఇంటి గుమ్మమున మెరిసింది, ఇలా వేల్పు నువ్వై వెలిసినవే నిండార నిమ్మల దండలులే, నిండార నిమ్మల దండలులే. పప్పతి నీకే పచ్చని తల్లి పగడపు ముక్కు పుడకే, గుమగుమలాడే మైసాచి గుగ్గిల పగలేసినమే పసుపు బండారే, ఘటం కుండ గవ్వల దర్శన చేసేమే శక్తివి నీవేలే, భక్తితో ముగ్గుల పట్నాలేసేమే. ఐతారం పొద్దు అమ్మకు నిండు.
హనుమాన్పేటలో బంగారు మైసమ్మ తల్లి పండగ ఘనంగా బోనాలు ఎత్తుకొని మహిళలు అంగరంగ వైభవంగా ఈరోజు అమ్మవారికి నైవేద్యాలు పెట్టి అమ్మవారిని శాంతింపజేసి ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. ఆనాడు 1987లో ఈ యొక్క గుడిని ఆనాటి చిలుకూరు చంద్రయ్య గారు, గుప్పాల జగన్నాథం గారు, మరి జూలూరు ఎల్లయ్య గారి ఒక కృషితోటి ఈరోజు ఈ గుడి నిలబడ్డది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై.
హనుమాన్పేటలో ఈరోజు చాలా ఘనంగా వార్డు ప్రజలందరూ కూడా అమ్మవారి, మైసమ్మ అమ్మవారి బోనాల కార్యక్రమం బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. సరే, ఈ గత 20-30 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం నడుస్తున్నా ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా చేసుకోవడం జరిగింది. పాత పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో జగన్నాథం గారు కానీ, చంద్రయ్య గారు కానీ, ఎల్లయ్య గారి ఆధ్వర్యంలో, మరి స్థలదాత సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు అమ్మవారికి స్థలం ఇవ్వడం జరిగింది. చిన్న మందిరం కట్టి అందరూ కూడా శక్తివంతురాలైన మైసమ్మ తల్లికి వాళ్ళ ఎవరి యొక్క సంతోషం కొలది వాళ్ళు నైవేద్యాలు, ప్రసాదాలు పెట్టుకొని ఒక గ్రామ ఉత్సవంలాగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
బంగారు మైసమ్మ ఉత్సవాలు శ్రావణ మాసంలో హనుమాన్పేట వాస్తువులు ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా హనుమాన్పేట ప్రజలందరూ ముందుకొచ్చి బోనాలు, యాటలు కోసే కార్యక్రమం అందరికీ సహాయ సహకారాలు ఇచ్చి ఈ కార్యక్రమంకు పెద్దలు జగన్నాథం గారు, చంద్రయ్య గారు అప్పుడు గుడి స్థాపించిన కనుక అదే ఆచారాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మన పెద్దలందరూ కలుపుకొని జరుపుకుంటున్నారు. ఇట్టి కార్యక్రమంకు జరుపుకొని జయప్రదం చేసిన కోరుచున్నారు.
సోదరులారా, భక్త జనావళికి స్వాగతం తెలియజేసుకుంటూ నేడు హనుమాన్పేటలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢ మాసంలో హైదరాబాద్ నగరంలో జరుగుతూ ఉంది అమ్మవారి ఉత్సవాలు, బోనాల పండుగలు. ఆ తర్వాత హైదరాబాద్ తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి గ్రామాలలో అమ్మవారి పండుగలు శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటాయి. ఇది మనకి తెలంగాణలో ఉన్నటువంటి ఆచారం. ఈ ఆచారాల్ని భాగంగా మన హనుమాన్పేటలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. సోదరులారా, అమ్మవారి పండుగ అనేది తెలంగాణ ప్రాంతంలో అనేక రకాల ప్రాంతాలలో జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ముఖ్యంగా తెలంగాణలో ఈ మైసమ్మ కానీ, పోచారమ్మ కానీ, పోలేరమ్మ కానీ, అదే విధంగా సమ్మక్క సారక్క లాంటి మహా దేవతలను కన్నటువంటి ప్రాంతం ఈ తెలంగాణ ప్రాంతం. అటువంటి మహనీయురాలు, మహనీయులు కన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఇక్కడ మన హనుమాన్పేటలో ఈ బోనాలు జరుపుకోవటం చాలా శుభసూచకం. ఇందులో భాగంగానే ఇక్కడికి విచ్చేసినటువంటి మన కౌన్సిలర్ రమాదేవి గారికి, అదేవిధంగా మన TRS ward incharge, sorry, క్షమించాలి, మన కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుడు పుప్పాల సుబ్బారావు గారికి, మన టీఆర్ఎస్ నాయకుడు మన సాంబశివరావు గారికి, తదితరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.